ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ కుటుంబంలో ఎప్పుడు ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారా? అలా బాధపడుతున్నారంటే దానికి అర్థం ఏమై ఉండొచ్చు? దృష్టి దోషమై ఉండొచ్చా? లేదు అనంటే ఇంకేదైనా అయి ఉండొచ్చా? అలాంటివన్నీ కూడా సందేహాలు కలుగుతూ ఉంటాయి. మా మీద ఎవరైనా ఏమన్నా చేశారా, ఏమై ఉండొచ్చు, అటువంటి థాట్స్ వస్తుంటాయి. అలాంటప్పుడు మీరు ఆచరించాల్సింది, ఎప్పుడైనా సరే నాన్న ఒక ఆదివారం రోజు కావచ్చు, గురువారం రోజు కావచ్చు, ఒక ఐదు లవంగాలు అనేవి తీసుకొని ఐదు లవంగాలతోటి మీకు ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ ఎడమ చేతితో ఐదు లవంగాల్ని ఏడు సార్లు క్లాక్ వైజ్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్, అలాగే పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు చేసి బొగ్గులు కాల్చి ఆ బొగ్గులు మండుతున్నప్పుడు అప్పుడు అందులో వేయాలి. వేస్తే ఇవి చక్కగా కాలుతాయి, తప్పకుండా కాలుతాయి ఇవి. అందుకని మీరు చేయాల్సిందల్లా ఇలా ఐదు లవంగాలు చేతిలో పట్టుకొని దిష్టి తీసేయటం. ఏడు సార్లు దిష్టి తీయండి. ఎవరైతే అనారోగ్యంతో కుటుంబ సభ్యుల్లో వాడు బాధపడుతున్నారో వాళ్ళకి అలా తీశారు అని అంటే మాత్రం తప్పనిసరిగా మరి ఆ అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఏమై ఉండొచ్చు ప్రాబ్లము, అది ఏది ఏమైనా సరే ఆ దృష్టి దోషం అనుకోవచ్చు, అవన్నీ కూడా నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోయి చక్కగా సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.